కుండపోతగా కురిసిన వర్షానికి కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. రికార్డు స్థాయి వర్షాలతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించి చాలా చోట్ల రోడ్లు తెగిపోయి ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. మెదక్లో వర్షాలు తగ్గుముఖం పట్టినా వరద ప్రభావం కనిపిస్తోంది. కుండపోత వర్షాలకు వాగులు, చెరువులు ఉప్పొంగి చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలు హెచ్చరికలతో మెదక్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు కలెక్టర్ సెలవు ప్రకటించారు.
కామారెడ్డి జిల్లాలో దంచికొట్టిన వానకు జనజీవనం అస్తవ్యస్తమైంది. వర్షాలు కాస్త తగ్గినా వరద ప్రభావం చూపిస్తూనే ఉంది. 2 రోజుల వ్యవధిలో దాదాపు సరాసరిన 50 సెంటీమీటర్ల వర్షం కురిసిందని వాతావరణ శాఖ అంచనా వేసింది. చెరువులు, వాగులు ఉప్పొంగుతున్నాయి. వరద ఉధృతికి కొన్ని చోట్ల రోడ్లు కొట్టుకుపోయాయి. రాకపోకలు నిలిచిపోయాయి. చెరువులకు గండ్లు పడి సమీప ప్రాంతాలు జలమయమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా 24 పంచాయతీరాజ్, 34 R&B రోడ్లు ధ్వంసమయ్యాయి. బీబీపేట మండలంలో వరదల్లో చిక్కుకుని రాజిరెడ్డి అనే రైతు మృతి చెందారు. వరదలతో కామారెడ్డి బైపాస్లో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ వైపు వెడుతున్న భారీ వాహనాల్ని దారి మళ్లించారు. మేడ్చల్ మీదుగా సిద్దిపేట, కరీంనగర్, ఆర్మూర్ మీదుగా ఆదిలాబాద్ వెళ్లాలని సూచించారు. కామారెడ్డి జిల్లాలోని పలు చెరువులకు గండిపడి లోతట్టు ప్రాంతాలు నీట మునగగా వేలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. కామారెడ్డిలోని జీఆర్ కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీల్లో ఇళ్లు బురదమయంగా మారాయి. నాలాలు కబ్జాకు గురికావడం వల్లే వరద చుట్టుముట్టిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. బీబీపేట నుంచి కామారెడ్డికొచ్చే దారిలో వరద ఉధృతికి బ్రిడ్జి కుంగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. బీబీపేట పెద్ద చెరువు కట్టకు బుంగపడకుండా స్థానికులు చర్యలు చేపట్టారు. వరద తీవ్రతకు కామారెడ్డి, ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై ఉన్న పాములవాగు వంతెన కూలి కొట్టుకుపోయింది.
ఒక్క సంచి కూడా ఆగలేదు, ఒక్క సంచి కూడా.
నిజామాబాద్ జిల్లాలోనూ జడివాన కురిసింది. సిరికొండ మండలంలోని కప్పలవాగు, దొడ్లవాగు, బాయిలూరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొండూరు వద్ద కప్పలవాగు, మధ్యవాగు కలిసి ఉరకలెత్తుతుండటంతో వందలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. కప్పలవాగుకు భారీ వరద రావడంతో 5 ఏళ్ల క్రితం నిర్మించిన వంతెన కొట్టుకుపోయి రాకపోకలు నిలిచిపోయాయి.
పొలం పట్టుకొని పడుతుంది పొలాలకి.
ధర్పల్లి మండలంలోని ఓన్నజీపేట్ చెరువు, వాడి వద్ద ఉన్న ముత్యాలమ్మ చెరువు తెగిపోవడంతో ఓన్నజీపేట్, వాడి గ్రామాలతో పాటు 3 తాండాల్లోకి వరద నీరు చేరింది. ఆర్మూరు పట్టణంతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భీంగల్లో కురిసిన భారీ వర్షానికి కప్పలవాగు ఉప్పొంగడంతో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ చుట్టూ నీరు చేరింది. మోతెవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది.
నిజామాబాద్ జిల్లా కందకుర్తి త్రివేణి సంగమం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. నదిని ఆనుకుని ఉన్న ఆశ్రమం చుట్టూ వరద నీరు చేరింది. 6 సాధువులతో పాటు 20 గోవులు నీటిలో చిక్కుకోగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. తెలంగాణ, మహారాష్ట్రల్ని కలిపే అంతర్రాష్ట్ర రహదారిపై నుంచి వరద ప్రవహిస్తోంది. ఇరు రాష్ట్రాలకు రాకపోకలు స్తంభించాయి. ముంపు బారిన పడ్డ గ్రామాల ప్రజల్ని అన్ని విధాలా ఆదుకుంటామని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి భరోసా ఇచ్చారు. ధర్పల్లి మండలం వాడి, నడిమితండ, బీరప్ప తండాల్ని కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి, సిపిఐ సాయి చైతన్యతో కలిసి పరిశీలించారు. నీట మునిగిన పంట పొలాలు, తెగిన రోడ్లు, నేలకూలిన విద్యుత్ స్తంభాల్ని పరిశీలించి నష్టం అంచనా వేయాలని అధికారులకు సూచించారు. పునరావాస కేంద్రాన్ని సందర్శించి ఎలాంటి ఆందోళన చెందొద్దని, ప్రభుత్వ పరంగా సాయమందిస్తామని అభయమిచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోనూ వరుణుడి ప్రతాపానికి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. హవేలీ ఘనపూర్ మండలం షమ్నాపూర్ దగ్గర రైల్వే ట్రాక్ కుంగడంతో మెదక్, అక్కన్నపేట మధ్య రాకపోకలు రద్దు చేశారు. పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న బాధితుల్ని మంత్రి వివేక్, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పరామర్శించారు. వరద బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా చెరువులు, కుంటలు అలుగులు పారుతున్నాయి. మిరుదొడ్డి, దుబ్బాక, తొగుట మండలాల్లో కూడవెల్లి వాగు ఉగ్రరూపానికి పంటలు నీట మునిగాయి. ప్రజ్ఞాపూర్లో ఓర చెరువు పొంగి గజ్వేల్, ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారిని ముంచెత్తింది. సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం హద్నూర్లో బండరాయి నుంచి నీరు ఉబికి వస్తోంది. పలుచోట్ల రోడ్లు దెబ్బతినడంతో పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి పహారా కాస్తున్నారు. మెదక్లో గురువారం రాత్రి కురిసిన వర్షానికి పట్టణంలోని రోడ్లన్నీ జలమయంగా మారాయి. పలు కాలనీల్లో మోకాళ్ల లోతు నీరు చేరి జనం అవస్థలు పడ్డారు. బాలాజీ మఠం, దయారా రోడ్, సాయినగర్ కాలనీ, రామ్దాస్ చౌరస్తా నుంచి welcome board వరకు ప్రధాన దారులన్నీ చెరువుల్ని తలపించాయి.